శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి 84వ కీర్తన 10వ చరణాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. దేవుడి లేఖన భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, ఈ 84వ కీర్తనలో కోరహు కుమారులు దేవుని మందిరము పట్ల, దేవుని సన్నిధానము పట్ల వారుకున్నటువంటి ఆశను, కోరికను తెలియజేస్తూ ఉన్నారు. యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. ఆహా, ఎంత ధన్యత! దేవుని సన్నిధానాన్ని హృదయం కోరుకుంటుంది, కానీ శరీరం ఎందుకో దేవుని సన్నిధికి వెళ్ళాలంటే నిరాకరిస్తుంది. ప్రాణం ఎందుకో లోకాశల కొరకు పరిగెడుతుంది. కానీ కోరహు కుమారులు అంటారు, మా ప్రాణము, మా శరీరము, నా హృదయము అంటే ప్రాణాత్మ శరీరములు సంపూర్ణముగా దేవుని వైపుకు ఆకర్షించబడుతూ ఉన్నాయి. ఎంత ధన్యత! దేవుని దర్శించాలనే కోరిక, దేవునితో గడపాలనేటువంటి ఆశ చాలామందికి కష్టంగా కనిపిస్తుంది. కారణం ఏంటంటే, శరీరం ఆత్మకు, ఆత్మ శరీరానికి ఒకదానికి విరోధంగా ఒకటి వేరువేరు ఆశలు కలిగి ఉన్నందుచేతే ఈ పోరాటం అనేది జరుగుతుంది. కోరహు కుమారులలో పోరాటం లేదు, కుతూహలం ఉంది. దేవుని సన్నిధి పట్ల కోరికతో, ఆనందంతో గంతులు వేస్తూ ఉన్నారు. ప్రియమిత్రులారా, దేవుని సన్నిధి పట్ల నీ శరీరము, నీ ప్రాణము విముఖత చూపినా ఆత్మలో కలుగుతున్న కోరికను బట్టి దేవుని సన్నిధిని అత్యధికంగా ప్రేమిస్తూ ఉంటే, ఆత్మచేత శరీరాన్ని ఓడించడానికి నువ్వు పూనుకుంటే, కొద్ది రోజుల్లోనే ఈ కోరహు కుమారులు చెప్పినట్టు సైన్యములకు అధిపతియగు యెహోవా నా రాజా, నా దేవా అంటూ ఆయనను ఘనపరచగలుగుతావు. ఆయన సన్నిధి పట్ల కోరికతో, ఆనందంతో గంతులు వేస్తావు.
మన ప్రాణాత్మ శరీరములు ఏకీభవించి దేవుని సన్నిధానంలో ఆనందించే భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించున్నట్లుగా మనల్ని మనం దేవునికి అప్పజెప్పుకుందాం. ఈ పరిశుద్ధ ఆదివార దినమున దేవుని సన్నిధానానికి బయలుదేరుతున్న మనం మన శరీరమే అక్కడుండి మన ప్రాణము ఆత్మ ఎక్కడెక్కడో సంచరిస్తే ఎలా? మన ప్రాణాత్మ శరీరాలు ఏకీభవించి దేవుని సన్నిధిలో ఏకాగ్రతతో ఆనందించే భాగ్యము దేవుని యొద్ద మనం పొందుకుందాం. దేవుని సన్నిధిలో కూర్చుని వ్యర్థమైన విషయాలు ఆలోచిస్తూ ఎక్కడెక్కడో నీ మనసు పెట్టొద్దు. పాటలు పాడే సమయంలో ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభుని ఆరాధించు. వాక్యమును వినే సమయంలో ప్రభు నాతోనే మాట్లాడుతున్నాడు, ఇది మనుషుని స్వరం కాదు దేవుని స్వరమని దేవుని మాట మీద మనసు పెట్టు. ప్రభురాత్రి భోజన కార్యంలో పాలు పొందేటప్పుడు అది భౌతికమైన ఏదో ఒక పదార్థమని ఆలోచించక నా ప్రభువారి శరీరము నా ప్రభువారి రక్తము అని వివేచించి ప్రాణాత్మ శరీరాలు ఏకీభవించి ఉంటుండగా దేవుని సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము గనుక ఎవరూ దేవుని సన్నిధిని పోగొట్టుకోవద్దు. కుతూహలంతో సంతోషంతో చెంగు చెంగున పరిగెడుతున్న లేడి పిల్లల దేవుని సన్నిధికి పరిగెడదామా? ప్రభు సన్నిధానంలో కోరహు కుమారుల వలె ప్రహర్షిందామా? అట్టి భాగ్యము దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.